ఆఖరి ఘట్టం నవమి.
ఉమ్,
ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దినిగా మనల్ని మన ముందుకు వస్తుంది, అలరిస్తారు.
ఉమ్. అలరిస్తారు మనం.
అమ్మవారు ఆశ్వయుజ పాడ్యమి నుంచి మహిషాసురుడితో యుద్ధం చేస్తూనే ఉంది.
ఉమ్,
ఈ తొమ్మిది రోజులు కూడా మహిషాసుర మర్దినే చేస్తూ ఈ రోజు మహిషాసురుని సంహరించింది కాబట్టి అమ్మకు ఆ పేరు వచ్చింది.
చేస్తున్నాం. ఉమ్, ఉమ్, ఉమ్,
మర్దిని అంటే సంహరించింది అని.
అవునండి.
ఈ రోజు అమ్మవారిని మహిషాసుర మర్దిని స్తోత్రం అండి, ఐగిరి నందిని నందిత మోదిని అందరికీ తెలుసు.
ఉమ్, ఆ, ఉమ్,
అది ఈ రోజు పదకొండు సార్లు చదివారనుకోండి, మనలో ఉన్న అసురగుణాలన్నీ తొలగిపోతాయండి.
ఉమ్.
మనకు తెలీదు, అన్నీ పోతాయి, అన్నీ పోతాయి.
రాక్షస గుణాలు, ఆ, ఆ, కోపము, అసూయ, ఈర్ష్య.
మనం చాలా మంది అడుగుతారు, ఇది చేస్తే జరుగుతుందా అంటారు కదా.
ఉమ్,
చేసి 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 మీరు ఎక్స్పీరియన్స్ చేయండి, చేస్తే ఆ ఫలితం ఏందో తెలుస్తుంది.
ఉమ్,
ఎందుకంటే నన్ను నేను చూసుకున్నా కాబట్టి నా ప్రవర్తన నాకే విచిత్రంగా, అరే నాకు తెలియకుండా నేనే మారిపోయానే, నాలో ఈ గుణం ఉండేది ఈ రోజు లేదే అన్న స్థాయికి వచ్చాను కాబట్టే చెప్పగలుగుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెయ్యాలి. ఈరోజు అమ్మవారికి ప్రసాదమా ఏమైనా పూర్ణాలు పెట్టచ్చు, ఇంకేమైనా చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఉమ్, ఉమ్,
అది చెప్తున్నా కదా, అది వాళ్ళ తృప్తి కొలది వాళ్ళు ఏమైనా చేయవచ్చు.
ఉమ్,
ఆలయ దర్శనం తప్పనిసరిగా నవమి రోజు చేసుకోవాలి.
ఉమ్,
ఇంకొకటి, నవమి అమ్మవారికి చాలా ఇష్టం అండి.
ఉమ్,
చైత్ర మాసంలో శుక్లపక్షంలో వసంత నవరాత్రుల్లో వచ్చే నవమి రోజున పార్వతీదేవి పర్వతరాజుకి పుత్రికగా జన్మించింది.
ఉమ్,
అందుకే ఆవిడకి నవమి అంటే చాలా ఇష్టం.
ఉమ్,
అలా ఈరోజు అమ్మవారిని ఏ రూపంలో ఆరాధించిన అమ్మ పలుకుతుందండి.
ఉమ్,
ఈరోజు మహిషాసుర మర్దినే అనేది కాదు, ఏ అమ్మగా పిలిచినా కూడా మనకి పలుకుతుంది.
ఉమ్. అవును.
అలా నవమి.